ఇక్కడ మహిళలు గాజులు వేసుకున్నారు చేతికి. భారతదేశం జనాభాలో 100 కోట్ల మంది హిందువులైతే, అందులో 50 కోట్ల మంది మహిళలైతే, 50 కోట్ల మంది మహిళలు ఒక్కొక్కళ్ళు 6 డజన్ల గాజులు ఇంట్లో పెట్టుకుంటే డజను 40 రూపాయలు అయితే, ఒక్కొక్క మహిళ 240 రూపాయలు పెట్టి కొనుక్కుంటే 50 కోట్లు ఇంటూ 240 ఎంత? మీ చేతి గాజులు ఈ దేశం యొక్క ఆర్థిక వికాసంలో భాగం. ఆడవాళ్ళు మగవాళ్ళు బొట్టు పెట్టుకుంటున్నారా? కుంకుమ పెట్టుకుంటున్నారా? పెట్టుకుంటున్నారా? ఆ కుంకుమ తయారు చేయడానికి ఒక కులం ఉంది, ఈ గాజులు తయారు చేయడానికి ఒక కులం ఉంది. ఇవన్నీ ఒక కులము అనేటువంటి వాళ్ళు ఒక వృత్తి కలిగి ఆ ఉత్పత్తులు చేస్తూ ఉంటే అది భారతదేశపు ఆర్థిక వికాసంతో పాటుగా సమాజ జీవనం సవ్యంగా నడవడానికి ఉపయోగపడినటువంటి ఒక సామాజిక వ్యవస్థ. కులము అంటే ఏం కాదండి, కులము నుంచి వచ్చిందే కాలనీ. కులము కాలనీ. కులం వాళ్ళు ఉండేది వాడకట్టు, syndicate bank colony, state bank colony, RTC colony, journalist colony, IAS Sadanam, judge quarters, MLA quarters, old MLA quarters, old age MLA quarters.